రాష్ట్రంలో 262 మంది కానిస్టేబుళ్లకు ప్రమోషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. చార్మినార్ జోన్ పరిధిలోని పనిచేస్తున్న 262 మంది కానిస్టేబుళ్లకు హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి కల్పిస్తూ మల్టీ జోన్ 2 ఐజీ వి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. పదోన్నతి పొందిన వారిలో హైదరాబాద్ సిటీ నుంచి 73 మంది, సైబరాబాద్లో 147 మంది, సంగారెడ్డిలో 18 మంది, వికారాబాద్లో 17 మంది, డిప్యుటేషన్లో ఉన్న మరో 7గురు కూడా ఉండడం అయితే జరిగిందనమాట. ఇలా వీరందరికీ సంబంధించి ప్రమోషన్లకు సంబంధించి రాత్రి మనకి ఐజీ వి సత్యనారాయణ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అయితే జస్ట్ మల్టీ జోన్లోని ఈ మల్టీ జోన్లో ఉన్న వారికి మాత్రమే ఇక్కడ ప్రమోషన్స్ అయితే ఇచ్చారు. మిగిలిన వారికి అయితే ఇంకా ప్రమోషన్స్ అయితే ఇవ్వలేదని చెప్పేసి వారు అయితే అందరూ కోరుతూ ఉన్నారన్నమాట. వారికి సంబంధించి కూడా ప్రమోషన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ వీరందరికీ కూడా ప్రమోషన్లు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.